నమస్తే అండి, నేను విజయ్ కుమార్, ఆ, పి విజయ్ కుమార్, డిఎస్పి ఏసీబీ కరీంనగర్. మన కరీంనగర్ జిల్లాలో ఈరోజు సిరిసిల్ల ఆ, పట్టణ తహసీల్దార్ ఆఫీస్లో మడిశెట్టి వేణుగోపాల్ సర్వేయర్ అండి, అండ్ ఆయన అసిస్టెంట్ ఆ, సూర్యవంశీ అనే అబ్బాయి, వీళ్ళిద్దరూ నిన్న ఒక సర్వే ల్యాండ్ సర్వే చేసి దాన్ని రిపోర్ట్ ఇవ్వడానికి టోటల్ థర్టీ థౌసండ్ డిమాండ్ చేశారు. థర్టీ థౌసండ్ డిమాండ్ చేసి కంప్లైంట్ దగ్గర నుంచి నిన్న సర్వే చేసి టెన్ థౌసండ్ రూపీస్ క్యాష్ రివార్డ్గా తీసుకున్నారు. అండ్ ఈరోజు సర్టిఫికేట్ దాన్ని సర్వే రిపోర్ట్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌసండ్ ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. టోటల్ థర్టీ థౌసండ్కి వాళ్ళు ట్వంటీ థౌసండ్ యాక్సెప్ట్ చేస్తూ ఆ, వీళ్ళు పట్టుబడ్డారు. సర్వేయర్ గారు తీసుకోలేదు చేతోటి, వాళ్ళ అసిస్టెంట్ని తీసుకోమంటే రైట్ హ్యాండ్ తోటి అబ్బాయి తీసుకొని జ- పాకెట్లో పెట్టుకున్నాడు, రైట్ పాకెట్లో. ఆ రైట్ హ్యాండ్ ఫింగర్స్ ఈ సూర్యవంశీ అనే అబ్బాయి దగ్గర, అసిస్టెంట్ దగ్గర నుంచి వచ్చాయి. ఇత- ఈ సూర్యవంశీ ప్రైవేట్ అసిస్టెంట్ అండి ఇతనికి, గవర్నమెంట్ సర్వేయర్కి. అందుకని సూర్యవంశీని అండ్ సర్వేయర్ వేణుగోపాల్ని ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు కోర్టు ముందు.